మెట్రోదీమ్ న్యూస్ సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఆర్ అండ్ ఘాట్ లో గురువారం పద్మశాలి కార్యక్రమంలో పాల్గొన్నారు సిద్దిపేట జిల్లా పద్మశాలి సంఘాధ్యక్షుడు డాక్టర్ కస్తూరి సతీష్ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ పద్మశాలి సంఘాధ్యక్షుడు దుర్గా ప్రసాద్ వేములఘాట్ మాజీ సర్పంచ్ బాలకిషన్ గుప్తా మాట్లాడుతూ పద్మశాలి సంఘ చేనేత విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొనడం సంతోషంగా ఉందని వ్యవసాయం తర్వాత చేనేత వృత్తికి విశేష ప్రాధాన్యత ఉందని పద్మశాలి సమాజానికి చేనేత విగ్రహ శుభాకాంక్షలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో గజ్వేల్ ప్రజ్ఞాపూర్ పద్మశాల సంఘం మాజీ అధ్యక్షులు శ్రీనివాస్ పద్మశాల యోజన అధ్యక్షులు ప్రేమ్ కుమార్ నాగరాజు నేత ఎల్లం రాజు లక్ష్మణ్ సత్యనారాయణ తుమ్మా శ్రీనివాస్ బలరాం హనుమాన్ దాస్ విలాస్ వెంకటేష్ తిరుపతి నరేష్ అరుణ్ పెంటయ్య యువకులు మహిళలు నాయకులు సంఘం నాయకులు అలాగే ఆర్ అండ్ ఆర్ కాలనివాసులు పాల్గొన్నారు విచ్చేసిన కుల బంధువులందరికీ సభాముఖంగా నమస్కరించి తెలియజేయడం ఏంటంటే ఒక పద్మశాలి ఒక గౌరవాన్ని పెంచినట్లుగా మా ఇక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం మేము చాలా గర్వపడుతున్నాము ఇటు కార్యక్రమానికి విచ్చేసిన పద్మశాలి కుల బంధువులందరికీ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను రాబోయే రోజులలో కూడా పద్మశాలి చేనేత కార్మికులు ప్రభుత్వం పరిష్కరించాలని మరియు అనేక సమస్యలతో కొట్టుముట్టాడుతున్న చేనేత రంగాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని సభాముఖంగా తెలియస్తున్నాను రాబోయే రోజులల్లో గజ్వల్ పెడ్నాపూర్ పద్మశాలి సంఘంతో మమేకమై మాతో ఈ వేములగట్టు ఈ ఆర్ అండ్ ఆర్ కాలనీల గ్రామాల పద్మశాలి కుల సభ్యులందరికీ ఐడి కార్డ్స్ ఇష్యూ చేయడం జరుగుతుంది ప్రతి సమస్యలో మా కుటుంబ సభ్యుల మేము కూడా వారి సమస్యలను పంచుకొని ఒక కుటుంబ సభ్యులుగా ఉంటామని సభాముఖంగా తెలియజేస్తున్నాను ఇంటి అవకాశం ఇచ్చిన మీ అందరికీ నాకు ధన్యవాదాలు విలేజ్ ఆర్ఆర్ కాలనీలో ఏర్పరచుకున్నటువంటి ఈ చేనేత కార్మిక విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది ఇది నా అదృష్టంగా భావిస్తూ మరి ఇక్కడి ఉన్నటువంటి పద్మశాలీలు చేనేత కార్మికులందరికీ కూడా సిద్దిపేట జిల్లా పద్మశాలి పక్షాన వాళ్ళందరికీ కూడా ఆర్థిక శుభాభినందనలు తెలియజేస్తా మరి ఇది కేవలం ఈ ఆర్ఆర్ కాలనీకే కాదు ఇది యావత్ తెలంగాణకి కూడా ఆదర్శం కావాలి యావత్ తెలంగాణలో కూడా ఇలాంటి విగ్రహాలు నిలవాలి ఇంకా కూడా ఇలాంటి ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి ఈ ఇలాంటి విగ్రహాలు అంతటా కూడా మనం ఏర్పాటు చేసుకొని మన కుల కుల వృత్తి అయినటువంటి ఈ చేనేత పరిశ్రమను ముందుకు తీసుకెళ్లే విధంగా మరి వారికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు అనేకమైనటువంటి రాయితీలు ప్రభుత్వం నుంచి రావాల్సి ఉంది అనేకమైనటువంటి ఇన్నోవేటివ్ ఐడియాస్తో ప్రభుత్వం ఇప్పుడు నూతన ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి క్రియేటివ్ ఐడియాస్తో ఇన్నోవేటివ్ ఐడియాస్తో చేనేత కార్మికులను ఆదుకోవాలనేటువంటి ఆకాంక్ష మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం ఈరోజు చేనేత కార్మికుని పరిస్థితి చాలా దుర్భరంగా ఉంది ఒక్క పూట తింటే మూడు పూటల పస్తులు ఉండేటువంటి అవసరం ఉన్నది ఎందుకంటే ఉపాధి లేదు ఆదరణ లేదు గిట్టుబాటు ధర లేదు శ్రమకు ఫలితం లేదు కేవలం ఒక వంద వంద యాభై రూపాయలు దినమంతా కష్టపడితే కూడా ఒక మనిషికి ఈరోజు గిట్టుబాటు అయ్యే పరిస్థితి లేదు అదే మనం ఒక తట్టమోయడానికి వెళ్తే కనీసం ఐదు నుంచి ఆరు వందల రూపాయలు వస్తున్నాయి కానీ ఒక మన మన కులానికి సంబంధించి మన మానానికి మానవ మనగడకు సంబంధించినటువంటి ఈ కుల వృత్తిని మనం ఇంకా పోషించుకుంటూ అలాగే ఉన్నట్టయితే కనీసం ఒక వంద రూపాయలు కూడా ఈరోజు సంపాదించుకోలేనటువంటి దుస్థితి ఉంది కాబట్టి ప్రభుత్వం దృష్టికి ఇవన్నీ కూడా సమస్యలను తీసుకొచ్చి మరి అనేక విధాలుగా వారిని ఆదుకోవాలి అని చెప్పేసి ప్రభుత్వానికి మేమందరం కూడా చేతులు జోడించి మరి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం